హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆట అప్లోడ్ చేసినప్పుడు ఒక సిస్టర్ అయితే నన్ను అడిగింది, మీకు మనీ వస్తుందా అని చెప్పి. అయితే నాకైతే మనీ ఇంకా రావట్లేదండి, నా ఛానల్ ఇంకా monetization అవ్వలేదు. ఎందుకు అనేది రీజన్ కూడా చెప్తాను. అయితే నేను 3 ఇయర్స్ అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి. కాకపోతే మా పెద్దబాబు పుట్టినప్పుడు వీడియోస్ ఇంకా షార్ట్స్ రెండు కంటిన్యూ చేశాను. కాకపోతే మా చిన్నోడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఓన్లీ షార్ట్స్కే ప్రిఫరెన్స్ ఇచ్చాను. షార్ట్సే అప్లోడ్ చేశాను, వీడియోస్ ఏం చేయలేదండి. నాకు వీలు కాలేదు, చేయలేదు. నాకు వాచ్ టైం అవర్స్ అనేది లేట్గా కౌంట్ అనేది స్టార్ట్ అయింది. నేను అదే విధంగా వీడియోస్ కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తే ఇప్పటికీ monetization అవుతుండే కావచ్చు. నేను లేట్ చేసిన కాబట్టి అది లేట్ అయిందండి. ఒకవేళ నాకు monetization అయితే నేను ఫస్ట్ మీతోనే చెప్తానండి, ఎందుకంటే మీరే కదా నా ఛానల్ని సపోర్ట్ చేస్తుంది. ఇంకా అవ్వలేదు సిస్టర్ నా ఛానల్కి అయితే monetization. అదేవిధంగా మీరు ఛానల్ ఇట్లా స్టార్ట్ చేసి ఉంటే, మీరనే కాదు ఇంకెవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే ఎక్కువ లాంగ్ వీడియోస్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. అట్లని చెప్పి షార్ట్స్ ఏం పెట్టకని కాదండి, షార్ట్స్ కూడా చేయండి, కానీ లాంగ్ వీడియోస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. లాంగ్ వీడియోస్తోనే వాచ్ టైం అవర్స్ అయితే పెరుగుతుంది, తొందరగా monetization అయితే అవుతుంది. నేను చెప్పేదైతే ఇది ఒకటే, లాంగ్ వీడియోస్కి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని అయితే ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మీరు అడిగే కామెంట్స్కి నేనైతే వీడియోస్ అయితే చేస్తానండి. Thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సపోర్ట్ చేయండి. Thank you so much. Video చూసి వెళ్ళిపోకండి, ఒక లైక్ కూడా కొట్టండి. Thank you.